హంగు పార్లమెంటు వచ్చే అవకాశం ఉందని సర్వేలు చెబుతున్నాయని, అప్పుడు బీఆర్ఎస్ ఎంపీలదే కీలక పాత్ర అవుతుందని జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జెడ్పీ చైర్పర్సన్ దావ వసంతతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని జీవన్ రెడ్డి అంటున్నారని, ఇదివరకు ఉన్న బీజేపీ ఎంపీ అరవింద్ను కాంగ్రెస్ నాయకులు గెలిపించారన్న విషయం ప్రజలకు తెలుసన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి గోవర్ధన్ సీనియర్ నాయకుడని, ఆయన విజయానికి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులంతా సమిష్టి కృషి చేశామన్నారు. పార్లమెంట్లో బీఆర్ఎస్ ఎంపీలు లేవనెత్తిన ప్రశ్నలు ఏ పార్టీ లేవనెత్తలేదని, ఇద్దరు ఎంపీలతో తెలంగాణ సాధించిన విషయాన్ని ఎమ్మెల్యే గుర్తు చేశారు. కేంద్రం యువతకు ఉద్యోగ కల్పన చేయకుండా మోసం చేసిందని, కాంగ్రెస్ కూడా అధికారంలోకి వచ్చాక రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని ఏ హామీని కూడా నెరవేర్చలేదని అన్నారు. బీజేపీ కాంగ్రెస్ను నమ్మే పరిస్థితి లేదని, తమ అభ్యర్థి ఘన విజయం సాధిస్తాడని ధీమా వ్యక్తం చేశారు.
నాడు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో బీఆర్ఎస్ అభ్యర్థి అయిన శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారు తప్పకుండా ఘన విజయం సాధిస్తారని చెప్పి పూర్తి విశ్వాసం ఉన్నది. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చినాడు ఎంత స్వచ్ఛందంగా ప్రజలు తరలి వచ్చిండ్రు. దాంతో పాటుగా ఆ ప్రజలు ఆదరించిన తీరు, స్వాగతించిన తీరు, వారి ప్రసంగాన్ని ఆస్వాదించిన తీరు కూడా మీరు అందరూ కూడా చూసిన ప్రతి వాళ్ళు కూడా వారు ఏం చెప్తారో అని చూసి ప్రతి మాటను కూడా వినడం జరిగింది. చాలామంది కూడా మీరు ప్రాంతీయ పార్టీ కదా, మీకు ఎందుకు వేయాలి ఓటు అని అంటున్నారని చెప్పి కొంతమంది ప్రశ్నలు ఎవరు. ఒకటే మాట చెప్పిండ్రు కేసీఆర్ గారు అదే రోజు, ఇద్దరం పార్లమెంట్ సభ్యులం పోయి తెలంగాణ తెచ్చినాం కదా, మరి తర్వాత తొమ్మిది మంది పార్లమెంట్ సభ్యులు లోకసభలో కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, పార్లమెంటులో ఎక్కువ సార్లు తెలంగాణ అభివృద్ధి గురించి కావచ్చు, తెలంగాణ హక్కుల గురించి కావచ్చు ప్రస్తావించింది ఎవరంటే బీఆర్ఎస్ పార్టీ సభ్యులే అని చెప్పి మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈ ఆరు నెలలలో కాంగ్రెస్ పార్టీ హామీలు ఏ రకంగా విస్మరించింది, అదే పది సంవత్సరాల్లో ఎన్డీఏ ప్రభుత్వం బీజేపీ నేతృత్వంలో కేంద్రం కూడా ఏ రకంగా విస్మరించిందన్న విషయాన్ని ప్రజలకు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటైనా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చెప్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. అసలు అరవింద్ని గెలిపించింది ఎవరు? గత పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ కాంగ్రెస్ ఒక్కటి కాలేదా? కాంగ్రెస్ పార్టీ గంప గుత్తగా వాళ్ళ ఓట్లు అరవింద్ గారికి వేయిస్తేనే కదా అరవింద్ గారి గెలుపు సాధ్యమైంది, లేకుంటే సాధ్యం అయ్యేదా? మరీ కాంగ్రెస్ పార్టీకి మొత్తం ఏడింటికి ఏడు పార అసెంబ్లీ సెగ్మెంట్లో డిపాజిట్ పుట్టగొట్టుకునే పరిస్థితి ఉన్నదా? ఆ విషయం ప్రజలకు తెలియదా? సో కుమ్ముక్కైంది కాంగ్రెస్ మరియు బీజేపీ. ఢిల్లీలో కొట్లాట, గల్లీలో దోస్తి. మరి ఈసారి ఎవరు ఎవరితో అవుతారో రేపటి నాడు కౌంటింగ్ వస్తే తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఎవరితో కూడా కుమ్ముక్కు కాలేదు. బీఆర్ఎస్ పార్టీ ఆ క్యాడర్ను ప్రతి మీటింగ్లో కూడా ఒక శాసనసభ్యునిగా, ముఖ్యంగా పార్టీ ఈ ఎన్నికల ప్రచారాన్ని బాధ్యతలు నాపైన పెట్టి మిగతా నాయకులతోటి కోఆర్డినేట్ చేసుకోమన్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ మా శ్రేణులకు ఖచ్చితంగా కూడా చెప్పినాం, తప్పిపోయి కూడా ఏదైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడక్కడ బాగా రెచ్చిపోయి కొంత ఇబ్బంది పెడుతుంటే మీరు ఆ కోపంతో ఏమైనా అటు ఇటు వేసారు, మన ఓట్లు మనకే వేసుకోవాలని చెప్పి నేను చాలా చాలా స్పష్టంగా సూచించడం జరిగింది. చాలా మీటింగ్లలో చెప్పినాం, ఓపెన్గా చెప్పినాం, ఆన్ రికార్డు ఉంది, విలేకరులు కూడా ఉన్నారు చాలా మీటింగ్లో. మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కారు గుర్తుకే ఓటేసి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపిస్తారు. రేపు ఢిల్లీలో వచ్చే సంకీర్ణ ప్రభుత్వంలో బాజిరెడ్డి గారు మిగతా బీఆర్ఎస్ పార్లమెంటు సభ్యులు కీలక పాత్ర పోషిస్తారు. దేశ నిర్మాణంలో కావచ్చు, మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు కానీ హక్కుల కోసం అడగడంలో. Thank you very much.